నెల్లూరు జిల్లా వరిగొండ పంచాయతీ స్థల ఆక్రమణ నుంచి తొలగించడంలో 3 నెలలుగా దోబూచులాడిన అధికారులు ఎట్టకేలకు స్పందించారు. సాక్ష్యం టీవీలో ప్రసారమైన వరుస కథనాలకు స్పందించారు. 2 కోట్ల విలువైన పంచాయతీ స్థలాన్ని మండల పరిషత్తు రెవెన్యూ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అయితే వైసీపీ నాయకుల కబ్జా నుంచి ప్రభుత్వ భూమిని కాపాడితే టీడీపీకు చెందిన స్థానిక నాయకులు అధికారులపై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేయడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం వరిగొండ పంచాయతీలో పంచాయతీకి రిజిస్టర్ అయిన 144 అంకణాల స్థలాన్ని అనుమతి లేని లేఅవుట్ కు రోడ్డు కోసం గత ప్రభుత్వ హయాంలో వైసీపీ మద్దతుదారుడైన వ్యక్తి ఆక్రమించి రోడ్డు ఏర్పాటు చేసుకున్నాడు. స్థానికుల ఫిర్యాదుతో ఎన్నికల ముందు ఎంపీడీఓ, తహసీల్దార్, ఎస్ఐ కమిటీగా ఏర్పడి ప్రభుత్వ భూమికి కంచె ఏర్పాటు చేసి హెచ్చరిక బోర్డు ఏర్పాటు చేశారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తరువాత ఆక్రమణ చేసిన వైసీపీ నేత స్థానిక టీడీపీ నాయకుల్ని ప్రసన్నం చేసుకుని కంచె తొలగించాడు. స్థానికులు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయడంతో కలెక్టర్ ఆదేశాల మేరకు మండల స్థాయి కమిటీ ఏర్పాటు చేసి స్థలం స్వాధీనం చేసుకున్నారు. ఈ విషయం తెలిసిన తెలుగుదేశం నాయకులు ఎంపీడీఓ, పంచాయతీ అధికారులపై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసినట్లు సమాచారం. ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి వైసీపీ అక్రమాలు బయటపెడుతుంటే టీడీపీ నాయకులు మాత్రం వైసీపీ కబ్జాదారులకు వంతు పలకతుండడంతో తెలుగుదేశం పార్టీ నేతల్లో చర్చకు దారితీస్తోంది.
ఉండాలి మేడం, ఉండాలి. అవా అవతల బిజీ క్రాసు క్రాసే ఈ క్రాస్లోనే.